హాయ్ అండి, ఈరోజు ఇడ్లీ చేసినానండి. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మెత్త పువ్వు లాంటి ఇడ్లీ అండి. ఒక కప్పు ఉద్దిబ్యాళ్ళు, ఒక కప్పు సగ్గుబియ్యం అండి. ఇవి రెండు వేసుకుని నానపెట్టుకుందాం ఒక బౌల్లో. సగ్గుబియ్యం వేయడం వల్ల ఇడ్లీ బాగా మెత్తగా పువ్వులాగా వస్తుందండి. ఇప్పుడు ఎండాకాలం కదా, మనకు చల్లగా కూడా ఉంటుంది సగ్గుబియ్యం తినడం వల్ల. ఒక కప్పు బొరుగులండి, బొరుగులు కూడా నానబెట్టుకున్నాను. ఒక ఫోర్ అవర్స్ నానిన తర్వాత ఉద్దిబ్యాళ్ళు, సగ్గుబియ్యం, బొరుగులండి అన్నీ మిక్సీ పట్టుకుందాం. చిన్నగా ఫైన్ పేస్ట్ లాగా చేసుకుందామండి. చూడండి, మూడు కలిపేసి కొద్దిగా వాటర్ వేసుకుని ఇలా పేస్ట్ లాగా చేసుకున్నాం కదా ఉద్దిబ్యాళ్ళంతా. చూడండి, చాలా సన్నగా పేస్ట్ లాగా అయిపోయింది. ఇప్పుడు ఈ కప్పుతో నేను మూడు కప్పులు ఇడ్లీ రవ్వ తీసుకున్నానండి. అది ఒక్కసారి నీళ్ళలో కడుక్కుందామండి. చూడండి, కడిగేసినాను ఒక్కసారి. ఇప్పుడు మిక్సీ పెట్టుకున్నాం కదా ఉద్దిబేళ పేస్ట్ అంతా ఇందులో వేసుకుని బాగా మిక్స్ చేసుకుందామండి. చూడండి, ఇలా రెండు నిమిషాలు బాగా మిక్స్ చేసుకుందామండి. రవ, ఉద్ది ఉద్దిబ్యాళ్ళు, సగ్గుబియ్యం పేస్ట్. ఒక్కసారి సగ్గుబియ్యం వేసి ఇడ్లీ ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. చూడండి, ఇలా ఒక రెండు నిమిషాలు బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టేసి నైట్ అంతా సైడ్కి పెట్టేద్దామండి. చూద్దామండి. చూడండి, పిండి బాగా పొంగింది కదా. చూడండి, బాగా వచ్చింది ఇడ్లీ పిండి అంతా. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందామండి. నేను సాల్ట్ మాత్రమే వేస్తాను, వంట సోడా ఏమి వేయనండి. దోశకు కానీ ఇడ్లీకి కానీ వంట సోడా అస్సలు వాడనండి నేను. చూడండి, ఇలా అంతా బాగా ఒకసారి మిక్స్ చేసుకుందామండి, ఉప్పు అంతా బాగా పట్టేలాగా. ఇడ్లీ పిండి ఎంత మిక్స్ చేస్తే అంత బాగా వస్తాయండి ఇడ్లీలు. ఇప్పుడు ఇడ్లీ స్టాండ్ తీసుకుని ఆ ప్లేట్స్కి అంతా నెయ్యి రాసుకుందామండి. నెయ్యి రాసుకోవడం వలన ఇడ్లీ బాగా క్లీన్గా వస్తుంది, టేస్టీగా కూడా ఉంటుందండి. ఇలా అన్ని ప్లేట్కి నెయ్యి రాసేసుకుని ఇడ్లీ వేసుకుందామండి. ఇలా అన్ని ప్లేట్స్కి వేసుకుని ఇడ్లీ ఇడ్లీ స్టాండ్లో పెట్టుకుందామండి. చూడండి, నేను అప్పుడే ఆల్రెడీ వాటర్ వేసి హీట్ చేసినాను వాటరు. ఇప్పుడు ఇడ్లీ స్టాండ్లో పెట్టుకొని ఒక పదహైదు నిమిషాలు మూత పెట్టి ఉడికిద్దామండి. చూడండి, ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది.
బాగా మెత్తగా వచ్చినాయండి ఇడ్లీ. ఇప్పుడు ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. చూడండి, నై రాయడం వల్ల ప్లేట్ ఎంత క్లీన్గా ఉందో. పిండి అస్సలు ప్లేట్కి అంటుకోలేదండి ఇడ్లీ ఇడ్లీ ప్లేట్కి. చూడండి, ఇడ్లీ చాలా సాఫ్ట్గా వచ్చినాయండి. మనం సగ్గుబియ్యం బొరుగులు వేసినాం కదా, చాలా సాఫ్ట్ వచ్చినాయి. మీకు ఈ వీడియో లైక్ అవుతే ఒక లైక్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసుకోండి.